నేను ఎక్కువ మాట్లాడను, ఒకటే ఒకటి చెప్తా. మా నాన్న చనిపోయారని నమ్మను. ఎందుకంటే ఆయన కన్న కోరికలు ఎంత పెద్దవంటే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన పేరు నంద్యాల చరిత్రలో బతికే ఉంటుందని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నా. తర్వాత ఇక్కడికి ఇంత వేడి ఇంత వేడిని కూడా లెక్క చేయకుండా మీ అందరు ఇంకా ఇక్కడే ఉన్నారంటే మీ అందరికీ నా నమస్కారాలు. మీరందరూ తప్పకుండా బ్రహ్మమన్నకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా.
భూమా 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 నాగిరెడ్డి గారికి, శోభా నాగిరెడ్డి గారికి నా తల్లిదండ్రుల ఆత్మీయ శాంతించాలని మీ ద్వారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మమ్మల్ని కూడా మీ పిల్లల్లాగే మీ గుండెల్లో మీ ఇళ్లల్లో చేర్చుకొని మమ్మల్ని కూడా మీ కన్న బిడ్డలే దీవిస్తారని, మా అన్నని ముందరికి నడుపుతారని, మా నాన్న ఆశయాలు సాధించడానికి మీరందరూ మా అన్నతో తోడై నడుస్తారని నేను ఈరోజు నమ్ముతున్నాను. మమ్మల్ని ముందరికి నడిపించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? వాళ్ళందరికీ చేతులారా జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అందరికీ thank you మామ, thank you for everything. అందరికీ నమస్కారం.